Praise the lord. ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి ఇద్దరు వ్యక్తులు ప్రార్థన ప్రత్యేకత మనం నేర్చుకుందామా? ఒకరు పరిసయ్యుడు, మరొకరు సుంకరి అన్నమాట. వీళ్ళు ఇద్దరు కూడా ప్రార్థన దేవుడు మన బైబిల్ గ్రంథంలో రాసి ఉంచి ఉన్నాడు. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది చాలా అంశము ఉందన్నమాట. అందుకని పరిసయ్యుడు ప్రార్థన హెచ్చించుకుంటూ చేస్తూ ఉంటాడు కదా. చాలామంది ఈరోజు కూడా తామే గొప్పవారమని ఇతరులను తృణీకరిస్తూ, ఇతరులను హేళన చేస్తూ మా అంతటి గొప్పవారు లేరు అన్న స్వభావం కలిగి ఉంటారనమాట. అట్లా వీరిద్దరిని బట్టి మనం నేర్చుకోవాలి. తామే నీతిమంతులమని ఇతరులను తృణీకరిస్తూ ప్రార్థన చేయుటకై ఉంటారనమాట. ఎందుకంటే దేవుడు తన్ను తాను తగ్గించుకున్నవాడిని హెచ్చిస్తాడు, తన్ను తాను హెచ్చించుకున్నవాడిని తగ్గిస్తాడు. ఈ యొక్క ప్రార్థనా భావములు అన్నమాట. అర్థమైందా పిల్లలు? వీళ్ళిద్దరి వల్ల మనం ఇప్పుడు కొంత భాగం మనం నేర్చుకుందాం. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయంకు వెళ్తారనమాట. ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడైతే నిలబడి, దేవా, ఈ చోరుల వలె అన్యాయస్తుడను వ్యభిచారినై ఇతర మనుషులనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా అని తన్ను తాను హెచ్చించుకుంటూ ఆ సుంకరి ప్రార్థన చేస్తాడు. ఎప్పుడూ కూడా మనం ప్రార్థన చేసేటప్పుడు నేను అది ప్రభా, నేను ఇది ప్రభా అని మాత్రం మనం ఎల్లప్పుడూ కూడా అనకూడదన్నమాట. అయితే ఈ ఈ పరిసయ్యుడు తన్ను తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేసేవాడు అన్నమాట. ఎందుకంటే ఎవ్వరు ప్రార్థన చేసినా దేవుడైతే ఆలకిస్తూ ఉంటాడనమాట. అదే విధంగా సుంకరి అయితే ఆకాశం వైపు తన కనులెత్తుటకు కూడా చాలక దూరముగా నిలిచి కనులెత్తి ధైర్యం కూడా అతనికి చాలదంట. చాలక అతను చేసిన తప్పులు పాపాల గురించి దేవుని ఎదుట ఒప్పుకుంటూ కన్నీరు విడుస్తూ, దేవా నా పాపములు కడుగయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను కనికరించయ్యా అని ఎల్లప్పుడూ కూడా దీనుడు వలె ప్రార్థన చేశాడంట ఆయన. అట్లాగే తన తప్పులన్నీ కూడా గ్రహించి దేవుడి సన్నిధానంలో వాటిని ఒప్పుకున్నాడు కన్నీటితో అనమాట. మనము కూడా సో ఈ యొక్క సుంకరి వలె ప్రార్థన చేయాలి. తన్ను తాను తగ్గించుకొని ఆ సుంకరి ఏ విధంగా ప్రార్థించాడు, మనము కూడా ఆ విధముగానే ప్రభువా ఈరోజు నా తప్పులు ఏమైనా ఉన్నాయేమో నాయనా, నన్ను క్షమించు, నన్ను నీ రక్తంలో కడుగు నాయనా అని సుంకరి వలె ప్రార్థన చేయాలన్నమాట.
అట్లా తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు ఆ సుంకరి చేసే ప్రార్థన దేవుడికి ఇష్టకరంగా అయ్యిందన్నమాట. ఎందుకంటే తను తాను తన తప్పులన్నీ కూడా దేవుడికి చెప్పుకుంటున్నాడు కదా. చెప్పుకుంటున్నప్పుడు దేవుడు ఏమన్నాడు? అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు దేవుడు కనికరము పొందును అని దేవుడు చెప్పి ఉన్నాడు కదా. ఆ విధముగానే అతను చేసిన తప్పుల గురించి అన్ని పశ్చాత్తాపపడుతూ, ప్రభువా నన్ను క్షమించయ్యా, నన్ను కనికరించయ్యా, నీ కృప చూపించయ్యా అని వేడుకుంటా ఉన్నాడు అనమాట. వేడుకుంటా ఉన్నప్పుడు అతని పాపములైతే మొత్తము కూడా దేవుడు క్షమించేశాడు. సుంకరి పా ప్రార్థన దేవుడు ఆలకిచ్చాడు కదా. అదే పరిచయుడు ప్రార్థన అయితే దేవుడు అతను గర్వంగా చేశాడు కాబట్టి అతన్ని క్షమించలేదు. ఈ సుంకరిని అయితే దేవుడు క్షమించి ఉన్నాడు. మనము కూడా ఈ ఇద్దరి వల్ల మనం ఏం నేర్చుకున్నాం? ఎప్పుడు కూడా మన ప్రార్థనలో కూర్చున్నప్పుడు ప్రభువా నన్ను క్షమించయ్యా, నన్ను కనికరించయ్యా, నీ కృప చూపించయ్యా, నా తప్పులు క్షమించయ్యా అని ఎల్లప్పుడూ కూడా మనం దేవుణ్ణి అడుగుతూ ఉండాలి పిల్లలు. ఎందుకంటే దేవుడు మన బైబిల్ గ్రంథంలో వీరిద్దరిని ఒక ఉపమానంగా చెప్పి మన కళ్ళ ముందు ఈ వాక్యం ఉంచి ఉన్నాడు కాబట్టి మనము దాన్ని నేర్చుకొని ఆ విధముగా మనం ఈ భూమి మీద జీవించాలని దేవుడు మనకు ఇది ఒక సూచన అన్నమాట. అర్థమైందా పిల్లలు? దీన్ని మనం గ్రహించి దాని ప్రకారంగా ఏ విధంగా మనం ప్రార్థించాలో మనకు కొంత భాగం మనకు అర్థమయ్యి ఉందన్నమాట. అర్థమయ్యిందా? తను తను ఎల్లప్పుడూ కూడా తగ్గించుకొని మన పాపములు ఏవి కూడా దాచిపెట్టుకోకుండా దేవుని ఎదుట ఒప్పుకుంటూ ప్రార్థించుకుంటా దేవుడికి ఇష్టకరంగా మనం జీవిద్దామా? సరేనా పిల్లలు? గాడ్ బ్లెస్ you పిల్లలు. నేను కనుక మీకు చెప్పిన విధానం నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయమని అడుగుతున్నాను. God bless you.